Nayanthara Vignesh ఈ జంటకు పరిచయం అవసరం లేదనే చెప్పాలి. గత 7 ఏళ్లుగా ప్రేమలో ఉండి 2023 జూన్ 9న పెళ్లి చేసుకున్న ఈ జంటకి పెళ్లికి ముందే సరోగసి ద్వారా ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. అయితే వారి పేరు ఉయిర్ అండ్ ఉలగం. వీరి దాంపత్య జీవితం ఎంతో సంతోషంగా పిల్లలతో గడుపుతూ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి. ఈరోజు వారి మొదటి పెళ్లి రోజు సందర్భంగా ఫ్యాన్స్తో ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు నయనతార భర్త విఘ్నేష్. నా జీవితంలో పెళ్ళి అనేది ఒక గొప్ప అద్భుతం. అలాగే పిల్లలు ఉండటం అనేది కూడా ఒక గొప్ప అద్భుతం. ఆనందంతో కూడిన మర్చిపోని క్షణాలు ఇంకా జరుగుతూనే ఉండాలి. అయితే కష్టాలు, సుఖాలు, హేళనలు, మెప్పులు ఇవన్నీ జరిగినప్పటికీ జీవితం అనేది చాలా అద్భుతమైనది. వాటన్నిటినీ నేను అనుభవించినప్పటికీ నేను ఆ దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నాను. మా జీవితాల్లో ఎప్పుడూ మేము ఇలాగే సంతోషంగా ఉంటూ మా కళ్ళను మా పిల్లలతో నెరవేర్చుకోవాలంటూ నయనతార భర్త విఘ్నేష్ ఎమోషనల్ అయ్యారు. అయితే భార్యతో ఉన్న ఒక ఫన్నీ వీడియోని షేర్ చేసుకున్నారు. ఆ ఫన్నీ వీడియోని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.